ఓకే చెప్పండి.
అంటే గెలుపుకి ఏంది కారణం అసలు?
త్రిషమ్మని, త్రిషమ్మ తల్లి ఏ విధంగా అంటే ఈ తల్లి తండ్రి బిడ్డ ఏంది అంటే అది మాటలలో వర్ణించండి.
త్రిషమన్న ఏ విధంగా అంటున్నారు?
సింహము అంటే టైగర్ రెండు ఈక్వల్ అంతే. తండ్రి అవును మా పప్పని అంటే ఎందుకంటే ముప్పై రెండు వేల డెబ్బై ఆరు రోడ్లు తెచ్చిన.
అంటారు ఇప్పుడు ఎట్లా ఏ విధంగా చెప్తున్నారు?
ఏ విధంగా చెప్పగలుగుతా అంటే పక్క ఇది కూడా షూర్. నేను దుర్గామాతని నమ్ముతా, ఏడపల్లి దుర్గామాతని అమ్మవారిని ప్రామిస్ చేసుకొని చెప్తున్నా, పక్కా షూర్.
ఓకే, పక్కా
నేను చెయ్యని చెప్పడం కాదు, నోట్లకి వాద వస్తే పక్కా చేసి తీరుతాడు, పక్కా షూర్.
పక్కా
హండ్రెడ్ గా two hundred percent bond paper పైన రాసిస్తా. మీరు కూడా నెక్స్ట్ ఇయర్ కల్లా నాకు కూడా మీరు అడగండి, ఇదే ఇంటర్వ్యూ మళ్ళీ తీసుకోండి మీరు నన్ను.
ఓకే.
పక్క షూర్, పక్క చేస్తాడు, మాట తప్పే వంశం కాదు వాళ్ళది, అంతే.
అందరికి నమస్కారం.
నమస్తే
ఈరోజు మనం జోగిపేట పట్టణంలోని ఇక్కడ మహిళా నాయకురాలు ఇక్కడ మంజు అక్క గారు ఉన్నారు. ఆమెతో ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అయితే ఫోన్ చేసి అన్నగారు ఎక్కడ ఉన్నారు ఒకసారి మీరు మీ అమూల్యమైన టైం ఇవ్వండి అని చెప్తే ఈరోజు మనం రావడం జరిగింది. సరే, ఒకసారి అక్కను కూడా అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే, బాగున్నారా?
నమస్తే, బాగున్నామన్నయ్య.
ఫోన్ చేశారు రమ్మని చెప్పి.
ఫోన్ చేసినామంటే అందరికి అవకాశాలు ఇస్తున్నారు కదా.
అవును
అప్పుడు మేము క్యాన్వాసింగ్ త్రిషమ్మతో జోపేటలో చేసేటప్పుడు చూసిన, మన ఎలక్షన్ల మూమెంట్లో కూడా సర్వే చేసిండ్రు కదా జోపేటలో.
అవును, అంటే కాన్సెప్ట్ మొత్తం
అప్పుడు కూడా రోజు కాన్సెన్స్ మొత్తం అంటే నేను ఇక్కడ మొత్తం చూసే వరకే అప్పటికే టాప్ ఉంది, బిజీ ఉండడంతో జరుగుతుంది. తనని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని ఇవాళ టైం కుదిరింది, మీ అమూల్యమైన టైం మాకు ఇవ్వడం కూడా జరిగింది. అన్నయ్య రండి అని ఫోన్ చేయడం జరిగింది. సతీషమ్మ గురించి నాలుగు ముచ్చట్లు మాట్లాడుకుందామనే ఉద్దేశంతో ఫోన్ చేయడం జరిగింది.
సరే, కరెక్ట్. మనం ఉన్న ఉన్నట్టు చెప్పాలి.
ఉన్నది ఉన్నట్లే చెప్తాము, అబద్ధాలు ఎందుకు చెప్తాము? అబద్ధాలు చెప్తే గెలిచే వాళ్ళం కూడా రావు. ఓకే చెప్పండి.
అంటే గెలుపుకి ఏంది కారణం అసలు?
త్రిషమ్మని, త్రిషమ్మ తల్లి ఏ విధంగా అంటే ఇప్పుడు మామూలుగా ఒకరు అని అనుకుంటే రాకపోవచ్చు, ఈ ప్రజలకు నేను ఎందుకు అనుకుంటే వచ్చే అవసరం లేదు.
త్రిషమన్న ఏ విధంగా అంటున్నారు?
తరతరాలతోటి కూడా ఇంకా రావాలి, ఇంకా ముందుకు రావాలి. యువకులు, యువక అమ్మాయిలు కూడా ప్రతి ఒక్కరి దగ్గర ఆమె ఇప్పుడు మనము టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ప్రతి కడప కడప ప్రతి జాడ వాడ గల్లీ ఊరు ప్రతి విలేజ్కి వెళ్ళడం జరిగింది కడప కడపకి. అందులో ఇంకొకటి ఆమె అనుకుంటే నాకెందుకు అనుకుంటే కూడా కూర్చోవచ్చు ఆమె హాయిగా, అవసరం లేదు. తాత చేసిండు, తండ్రి చేసిండు, తను చేస్తుంది, ఇంకా చేయాలని నిద్ర లేని రాత్రులు కూడా ఆమె గడపడం జరిగింది. నేను చూసినా కూడా కళ్ళారా.
అంటే త్రిషమ్మ బట్టి మీరు ప్రచారం చేసినప్పుడు ఎలాంటి స్వాగతాలు ఉండే, ఎట్లా ఉండే?
అవును, ఎలా ఉండే అంటే కొంచెం అప్పుడు జూలై ఆగస్టులో సెప్టెంబర్లో అప్పుడు మనం వన్ వీక్ వన్ వీక్ ఇళ్ళ నుంచి రాని భారీ వర్షాలు పడ్డాయి.
ఓకే. ఆ.
అది మీకు తెలిసిన విషయం అందరికి. అప్పుడు కూడా తను కూడా ఆ వర్షంలో కూడా కన్ను ఆర్పని వర్షం పైనకి కింద ఒక వన్ స్టెప్ కూడా ఒక రోజు కూడా గ్యాప్ లేదు.
ఉమ్.
Ten days twelve days ఆ టెన్ ట్వెల్వ్ డేస్లో కూడా ప్రతి కడప కడపకి వెళ్ళింది.
ఉమ్.
బొమ్మారెడ్డిగూడెం నుంచి స్టార్ట్ చేసే వట్టిపల్లి, అందోల్ అందోల్ కాన్సెన్స్ ఇక్కడ ఒక ఐదారు ఊళ్ళు, ఎర్రారం, కన్సన్పల్లి, రంసన్పల్లి తప్ప మిగతా అన్నిట్లో కూడా పాల్గొన్నది ఆమె.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు ఆ వర్షానికి మనం ఏం అవి ఇవి వేసుకున్నాం, జస్ట్ మాట్లాడుతున్నా, మనం ఎచ్చా ఉండి తిని మనం గడిపినాం.
ఉమ్. అవును.
తను మాత్రం ఆ వర్షంలో కూడా అలాంటి పరిస్థితిలో కూడా నేను ఎందుకు టైం ఒక రోజుకి ఒకటి ఎందుకు వేస్ట్ చేసుకోవాలి నేను అని చెప్పేసి ఆ టైం కూడా ఆమె ప్రజలకు ఇచ్చింది.
ఉమ్. ఉమ్.
ప్రజలు కూడా ఇంత వర్షంలో కూడా నువ్వు రావడం ఏంది తల్లి అన్న రోజులు కూడా నేను చూసిన.
ఉమ్.
హైదరాబాద్లో కూడా
అ- అలా అలాంటి సందర్భాలు వచ్చినాయా?
చాలా వచ్చినాయి.
ఉమ్.
అప్పుడు అలాంటి వాళ్ళు కూడా ఏందమ్మా నువ్వు రావడము అంటే కూడా ప్రతి పెద్ద మనుషులను హగ్ చేసుకొని వర్షంలోకి వచ్చి వా ఏమొచ్చినందుకు కూడా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యిండ్రు.
ఓకే.
ఆ హ్యాపీ ఫీల్ అయినందుకు కూడా ఆమెకి ఇంకా ఉల్లాసం కలిగింది.
ఉమ్.
మార్నింగ్ టెన్కి బయలుదేరితే ఇంటికి వచ్చే వరకు నైన్ అవుతుండే, అంతగా సేవ చేసింది.
ఉమ్. ఉమ్.
ఇది ఆదర్శంగా చెప్ప పేదవాళ్ళకి ఏది కొంచెమైనా నేనున్నా అని చెప్పు మంజమ్మ చూసుకో అని చెప్పడం కూడా జరుగుతుంది. నాకు అప్డేట్ ఎంబడెంబడే ఇస్తుంది.
ఉమ్.
ఏ చిన్న విషయం కూడా నా దాకా ఇన్ఫర్మేషన్ తీసుకురా అని కూడా చెప్పడం జరుగుతుంది. అందులో ఇంకొకటి ఏంది అంటే ఈ తల్లి తండ్రి బిడ్డ ఏంది అంటే అది మాటలలో వర్ణించింది.
ఉమ్.
సింహము అంటే టైగర్, రెండు ఈక్వల్ అంతే తప్ప అనే పిలుస్తాను నేను.
ఉమ్. విషయం కూడా పప్పనే కదా?
త్రిషమ్మ పప్ప అంటది కాబట్టి త్రిషమ్మ త్రో ఒక ముప్పై మందిని పప్ప అనే పిలుస్తాం.
అచ్చా. అంటే టీం ఉందా?
అక్కడ టీం ఉంది, ముప్పై మంది ఉన్నాం. బుదేరా మన సంగీతం అమ్మాయిలంతా అట్లా కూడా అడిగినా నేను, అమ్మ నేను ఫస్ట్ సార్ అనేదాన్ని మీరెందుకు పప్ప అని పిలవడం జరుగుతుందంటే అక్క అక్క పిలిచింది కాబట్టి మాకు కూడా నాన్న డాడీ అనడం నచ్చడం లేదు కాబట్టి ఆ పప్ప అనే పిలుపులో ఒక అర్థం ఉంది కాబట్టి అట్లా ఎందుకు అర్థం లేదు ఎందుకు అర్థం లేదు సారు అంటే అది వేరే అనిపోతుందేమో దూరం, నా ఉద్దేశం చెప్తున్నా.
ఉమ్. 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 ఏమర్థం ఉందండి? ఓకే.
సార్ సార్ అంటే అది వేరే ఉద్దేశం అయిపోతుందేమో, పప్పు అంటే మనకు సంకేతం ఉంటుందేమో ఉద్దేశంతో నేను పిలుస్తా, నా అభిప్రాయం అన్నమాట.
సరే సరే, సార్తో ఎట్లా ఉంటుంది మీకు అభిమానం? అంటే సారు మీ ఊరు పోయినప్పుడు మిమ్మల్ని కూతురులాగా ఎట్లా ఏ విధంగా చూసుకుంటారు?
సారు అంటే అది చెప్పడము ఆయన మొన్న రీసెంట్గా అంటే ఈ బర్త్డే కాక లాస్ట్ ఇయర్ బర్త్డే అప్పుడు పెద్ద ఒక ఎంపీ వచ్చిండు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఎంపీ వాళ్ళు వచ్చిన తను నేను నాకు తెలియదు, అక్కడ జహీరాబాద్ సైడ్ నుంచి అంట.
ఉమ్. ఉమ్.
అయితే మాజీ అయితే వచ్చేసి మేము ఒక టెన్ మెంబర్స్ లేడీస్ వెళ్ళినాం.
ఉమ్. ఉమ్.
లేడీస్ వెళ్ళినప్పుడు చాలా చాలా జనాలు ఉన్నారు.
ఉమ్.
అప్పుడు కూడా నాకు పప్ప మేము సంకేతమే, కాకపోతే క్యూ పద్ధతి పాటించాలి కదా.
ఉమ్. ఉమ్.
అక్కడ పక్కకు నిల్చున్నాం.
ఉమ్.
నిల్చుంటే కూడా ఇక్కడ నూకేసి ఉంటే అక్కడ అంత దూరం నుంచి వదిలి అదొక మినిస్టర్ గెలివి గెలిచినప్పుడైనా అంతే ఉన్నాడు, విన్ కాకముందు నుంచి అంతే ఉన్నాడు, విన్ అయినాక కూడా అంతే ఉన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే ఆయన ఆయన సంస్కారం, అది అంతే, అది ఎవరికి రాదు.
ఉమ్.
అది బాధ్యత ఎవరు పూర్తి చేయలేరు.
ఉమ్,
అయితే అక్కడ నిల్చున్నాం, ఆ టెన్ మెంబర్స్ లేడీస్ నిల్చుంటే ఏందయ్యా ఏంది అక్కడ మీరున్నారు, మీరు ఉండి ఉంటారు, అక్కడ ఆడపిల్లలు ఉన్నారని లోపల నుంచి బయటకు వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళి కేక్ కట్ చేయించి కేక్ నాకు తినబెట్టిండు.
ఉమ్, ఉమ్,
పొద్దంతా నేను తిన్నారా నువ్వు తినవా అని నాకు పెట్టిండు.
ఉమ్, ఉమ్,
అందులో లాస్ట్ ఇయర్ మన క్యాన్వసింగ్ తిరిగేటప్పుడు కూడా ఇక స్వీట్ కూడా నువ్వు తింటే అయిపోతావా పప్ప, పొద్దున్న నుంచి నేను నీరసంగా ఉన్నంటే కూడా నాకు తినబెట్టిపోయిండు.
ఉమ్. అవునా?
ఇంతకన్నా మించింది ఏం కావాలో చెప్పండి.
సరే.
టీఆర్ఎస్ పది సంవత్సరాలు ఉన్నప్పుడు అడగని జనాలు ఎవ్వరు లేరు.
ఉమ్,
టీఆర్ఎస్ పది సంవత్సరాలు మెయిన్ ఇది ఇంపార్టెంట్ నోట్ చేసుకోండి మీరు.
ఉమ్, ఉమ్.
పది సంవత్సరాలు ఉన్న వాళ్ళు అడగేటోళ్ళు ఎవరు లేరు.
అప్పుడు ఎందుకు అడగలేరు మరి మీరు?
ఎవరు ఎవరు ఎవరిని అడగాలి, ఎవరికి ప్రశ్నించాలి?
మీరు ప్రశ్నించాలి. ఇ- ఇప్పుడు ఉదాహరణ ఇప్పుడు ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళ ఉన్న నువ్వు ప్రతిపక్ష హోదాలో ఉన్నావు, ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు ప్రశ్నించే హక్కు నీకు ఉన్నది కాబట్టి ప్రశ్నించి మనం పనులు చేయాలి కదా.
అట్లాంటి మస్తు చేసేపటికే అవును. ఒక విషయం ఒక విషయం ఏంటండి, నేను త్రిషమ్మ వచ్చిన తర్వాత ఇన్వాల్వ్ అయినా.
ఉమ్,
పప్ప నాకు ప్రాణం. ఎందు ఎప్పటి నుంచి నేను లెవెన్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి పప్ప తెలుసు నాకు.
ఓకే.
కానీ మా మా ఫ్యామిలీ ఎనభై రెండు మంది, ఎనభై రెండు ముప్పై రెండు వేల డెబ్బై ఆరు రోడ్లు తెచ్చిన.
ఉమ్. ఇప్పుడు ఎట్లా ఏ విధంగా చెప్తున్నారు?
ఏ విధంగా చెప్పగలుగుతా అంటే పక్క ఇది కూడా షూర్.
ఉమ్,
నేను దుర్గామాతని నమ్ముతా, ఏడపల్లి దుర్గామాతని, అమ్మవారిని ప్రామిస్ చేసుకొని చెప్తున్నా, పక్కా షూర్.
ఓకే. పక్కా. ఆ, ఆ,
మన వినయ్ గౌడ్ గారికి కూడా మా తమ్ముడికి తెలుసు.
ఆ,
వినయ్ ఇట్లా నేను చాలా వర్క్ చేస్తున్నా వినయ్, త్రిషమ్మ సర్దిలా వానం పరిశోష వస్తుంది, ఆమెతో చెప్పలేకపోతున్నా నేను, ఆడ ఆమె దిగిపోతుంది, నేను ఇక్కడికి వచ్చే వరకు ఇట్లా అవుతుందని.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఏం చేసిన అంటే అల్మాయిపేట్, అందరూ కాన్సెన్స్లో చిన్న చిన్న ఊళ్ళు, అల్మాయిపేట్, సంగుపేట్, తాలెల్మ, ఆక్సన్పల్లి, కిచ్చనపల్లి, రంసన్పల్లి, ఎర్రారం, కేరూరు, నాగలపల్లి, పల్వట్ల, తాలెల్మ, తాలెల్మ రెండోసారి వచ్చింది సారీ, మళ్ళా ఇదేంది గొర్రెకల్, వట్టుపల్లి, పోతులపోగడ మన క్రాంతిరాజ్ సార్ వాళ్ళ ఊరు, ఆ ఊరు.
ఓకే. ఆ, ఉమ్, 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 ఉమ్,
అక్కడ ఓన్లీ ఒక్కొక్క లేడీని పెట్టిన, ఓన్లీ ఒకటే లేడీ పెట్టి, ఎందుకంటే ఊరందరినీ తీర్చే స్తోమత నాకు లేదు కాబట్టి ఒక లేడీని పెట్టిన, ఒక్కొక్క ఫ్రెండ్స్ని పెట్టుకున్నా.
ఉమ్, ఉమ్, ఎస్. ఉమ్, ఉమ్,
పెట్టుకుని తన వాళ్ళకి ఏం చెప్పినా కూడా మీటింగ్ పెట్టుకున్నా ఇంట్లో చిన్నగా ఒక నలభై మందితో మీటింగ్ పెట్టుకున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏడైంది మీటింగ్ హల్మైపేటలో అయింది.
ఉమ్,
అప్పుడు అక్కడ వాళ్ళకి ఏం చెప్పడం జరిగింది అంటే, అమ్మ మనం ఏం చేసినా పట్టుదలతో చేయాలి, బలవంతంగా ఇష్టం లేని వాళ్ళు నువ్వు ఏమనకండి, మేము డబ్బులు ఇస్తాము మేము మంది ఇస్తాము అని వాళ్ళలాగా చెప్పకండి, మనకు అవసరం లేదు.
ఓకే. ఉమ్,
త్రిషమ్మ ఒక ఆడపిల్ల తిరుగుతుంది, మీ బాధలు ఇప్పుడు పప్పతో అంటే చెప్పుకోలేరు, కానీ ఈమె వస్తే మనకు అభివృద్ధి ఉంటుంది ఉంటది.
ఉమ్, చ- చ-
అమ్మకి పప్పకి చెప్పని కూడా అమ్మకి చెప్పగలుగుతాం మనం.
ఉమ్,
ఒకవేళ అమ్మ అగైన్ అమ్మ రాకపోతే మాకెవరు గ్యారెంటీ అంటే నేను గ్యారెంటీ, నేను లోకల్లో ఉంటా, ఎనీ టైం నా దగ్గరకు రండి, నన్ను అడగండి, నేనున్నా మీకు ముందు పక్కన షూర్.
ఉమ్, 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 ఉమ్,
నేను వాళ్ళకి మాట ఇచ్చింది ఇది ఫస్ట్ నేను ఇచ్చిన మాట ఇదే వాళ్ళకి, నన్ను అడగండి, నేనేం కోటీశ్వరాలు గాను, నేను ఒక మేడం గాను, ఒక హైఫై ఏమంటే ఎస్ఐ కానీ ఏం కాదు, ఒక మిడిల్ ఫ్యామిలీ నాది.
ఉమ్, ఆ, ఉమ్, ఓకే.
ఒక ఏదో మామూలుగా షాప్ పెట్టుకొని నడిపించుకున్న ఫ్యామిలీ.
ఉమ్,
ఆల్రెడీ ఆల్మోస్ట్ అన్న వాళ్ళందరికీ తెలుసు.
ఉమ్,
మన చిట్టన్న కూడా నాకు సపోర్ట్ చేయడం కూడా జరిగింది.
ఉమ్, ఉమ్,
ఆ ప్రవీణ్ అన్న కూడా. మళ్ళా కాకపోతే శంకర్ అన్న పరిచయం లేడు, కానీ శంకర్ అన్న అంటే కూడా అభిమానం, ఆ ముగ్గురు అన్నయ్య వాళ్ళంటే కూడా అభిమానం.
ఉమ్, ఉమ్,
అది విషయం ఏం జరిగిందంటే ఇక మన అల్మాయి పెట్టుకున్న తర్వాత పెట్టిన పెట్టిన తర్వాత మాకు త్రిషమ్మ ఓకే, త్రిషమ్మ గురించి నువ్వు చెప్పడం జరుగుతుంది, మంచిగానే ఉంది. కానీ మేము త్రిషమ్మ దగ్గరకు పోవాలంటే పిఎక్ గలవాళ్ళు, వాళ్ళకి గలవాళ్ళు, గేట్ ముందర ఉంటుంది, అన్నీ మస్తు చూసినాం అక్క అని అన్నారు.
ఉమ్,
ఏమో అప్పుడు ఏం చేయాలి, నలభై మందిలోకి ఇరవై మంది మాత్రమే దక్కిండ్రు నాకు.
ఉమ్, ఉమ్,
నలభై మంది వచ్చిన వాళ్ళు ఇరవై మంది లేడీస్ వచ్చింది.
ఓకే.
ఇరవై మందిలోకి వచ్చి కొంచెం డౌన్ అయినా, డౌన్ అయిన తర్వాత కొంచెం వాటర్లో ఉప్పులు వేసుకొని తాగిన అబ్బా అని చెప్పేసి రెండు రోజులు మూడు రోజులు ఎలక్షన్లో ఉన్న దెబ్బ ఇది నాకు తప్పలేదు నాకు.
లాస్ట్ లాస్ట్ ఉప్పు నీళ్ళు ఐదా తప్పలేదు. <laughs>
అయిన తర్వాత మళ్ళీ వచ్చేసి మళ్ళీ పెట్టిన, మళ్ళీ పెట్టిన రోజు నలభై మంది తగ్గిన రోజు డెబ్బై మంది లేడీస్ వచ్చింది.
ఆ. అటు ఇటు వచ్చి ఇప్పుడు తగ్గినప్పుడు ఇంకా తగ్గుతూనే ఉండాలి కానీ పెరిగిందంటే దానికి కారణం ఉంది.
ఆ నైట్ నైట్ ఇళ్ళకు పోవడం జరిగింది. నేను
ఎస్, అంటే అందరు అందరు మహిళలు ఏకం చేసిరా.
ఏకం చేసి ఒక్క ఒక్క రోజు మాత్రము బుధవారము డిసెంబర్, అది కూడా డిసెంబర్ రెండో డేట్కి వెళ్ళిన బుధవారం.
ఉమ్, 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 ఉమ్,
వెళ్ళే తర్వాత మొత్తం ఒకటే రోజు తొమ్మిది ఊళ్ళు పోయినా.
ఉమ్,
తొమ్మిది ఊళ్ళల్లా పోతే ఒక్కొక్క విలేజ్కి ఒక్క ఆమె అయితే ఒక్కో విలేజ్కి ఐదు మంది లేడీస్ దొరికింది నాకు.
ఉమ్,
ఆ ఐదు మంది లేడీస్కి ఏం చెప్పినా ఒక్క ఊర్లో ఒక యాభై మందిని మాత్రమే తీసుకురండి, నీ పని ఇది, నీ పని ఇది, నీ పని ఇది, బలవంతం మాత్రం వద్దు.
ఉమ్, ఉమ్,
వాళ్ళ పిల్లలకు మనం ఏదో గవర్నమెంట్ జాబ్ ఇద్దామని కాదు, ఏదో ఒకటి ఇప్పుడు ఒక రేషన్ కార్డు ఉంటుంది, ఏదో ఇంటి పన్నులో ఉంటాయి, ఏదో ఒక హెల్ప్ చేద్దాం.
ఉమ్, ఏంటి?
ఆ చిన్న హెల్ప్ కూడా ఇప్పుడు మనం గ్రామ పంచాయతీకి వెళ్తాం, గ్రామ పంచాయతీకి వెళ్తాం గ్రామ పంచాయతీకి వెళ్తే ఏమవుతుంది, అమ్మ రేపు రాపు, చిన్న విషయం వర్క్ విషయంలో చెప్తున్నాను నేను, అమ్మ ఎల్లుండి రాపు, మీ సౌకర్యం మళ్ళీ రాపు, ఇట్లాంటివి జరుగుతున్నాయి.
ఉమ్, ఉమ్, అవును.
అట్లాంటివి కూడా లేడీస్కి ఎవరికేం ప్రాబ్లం కావద్దు, నేనున్నా మీకు, ఏ చిన్న ప్రాబ్లంకు నా ఇంటికి రండి మీరు అని నేను చెప్పడం కూడా జరిగింది వాళ్ళకి.
ఉమ్, ఉమ్, ఓకేనా.
అట్లా యాభై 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 ఓట్లు ముప్పై రెండు వేల ఓట్లు గుంజుకోవడం జరిగింది.
ఆ, ముప్పై రెండు వేలు. ఓకే. అయితే ఇప్పుడు ఇంకోటి మహిళ మహిళలకు సంబంధించి
మహి మహిళలకు సంబంధించి అంటే రెండు వేలన్నర పింఛన్ రాబోతుంది ఇప్పుడు.
ఇంకా రాలేదు కదా.
రాలేదు, వస్తుంది వస్తుంది వస్తుంది, రాలేదని మీరు అంటుండ్రు.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే పబ్లిక్ లో వస్తుంది రాకేది.
పబ్లిక్ చాలా అంటారండి, చాలా అంటారు.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే పబ్లిక్ అన్నమాట ఏంది,
అంటే పబ్లిక్ ప్రభుత్వం కదా హామీ ఇస్తారు కదా హామీ.
నేను అదే అడిగిన మీకు ఇందాక మా మాటలో మనం మర్చిపోయి ఈ మ్యాటర్కి వచ్చినాము.
ఆ, ఆ.
టెన్ ఇయర్స్ అడగంది టెన్ మంత్స్ లో కంప్లీట్ చేసినప్పుడు అప్పుడు ఎవరు అడగలేరు ఎందుకు?
అంటే ఆ- అప్పుడు ప్రభుత్వం అంటే ఇప్పుడు ప్రభుత్వం ఏదున్నా ప్రశ్నించే పబ్లిక్ ఏంటంటే వాళ్ళకు ఏదైనా పథకాలు అమలు చేస్తామన్నప్పుడు ప్రజలు ప్ర- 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 ఒకటి మీరు అనే- మీరు ఏమనుకోరి పబ్లిక్ ఆలోచించే ఏం ఆలోచిస్తారు?
టైం
ఇప్పుడు ఈ పథకం పెట్టినాం, ఉదాహరణ బస్ ఫ్రీ ఉన్నది, మహిళలకు ఇరవై ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇవి ఉన్నాయి కదా మహిళలకు సంబంధించి.
అవును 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 అవునవును.
కాబట్టి ఇవి ఫ్రీ ఉన్నప్పుడు అవి ఎన్నికల్లో అయిపోయిన తర్వాత గెలివంగానే వెంటనే మాకు అమలు కావాలని ఉంటుంది ఆశ, ఎవరికైనా ఉంటుంది, జనరల్ గా ఎవరికైనా ఉంటుంది, మీకైనా ఉంటుంది, నాకైనా ఉంటుంది, ఇంకొకరికైనా ఉంటుంది.
ఓకే ఓకే.
కాబట్టి ఇలాంటి పథకాలు అమలు కాకపోవడానికి కారణం ఏంది? ఈ లోపం ఎక్కడ జరుగుతున్నట్టు?
లోపం ఎక్కడ ఏం లేదు, కొంచెం టైం పడితే అన్ని మెల్లమెల్లగా జరుగుతూనే ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాం.
ఓ
అవునా? ఇప్పుడు రెండు లక్షలు మాపి అయిన వాళ్ళకి మాపి అయిపోయినాయి, మాకే అయిపోయినాయి టూ ల్యాక్స్. ఒకటే ఫ్యామిలీలో ఎనిమిది మందికి అయినాయి, ఎనిమిది రెండు లక్షలు లెక్క పెట్టండి. కానోళ్ళు ఉన్నారు, అయితే ఏం చెప్పిన సేఫ్ అయినాయి.
పదహారు లక్షలు సేఫ్ చేసుకోరు కదా, ఓకే.
మరి అది కాదా? ఆ పెద్దదాన్ని మర్చిపోతారు, చిన్న చిన్న ఒకటిని పట్టుకుని కూర్చుంటారు ఈ జనాలు. కాకపోతే వస్తుంది, పక్క వస్తుంది, అన్నీ చేస్తారు.
అంటే చిన్న చిన్న దాంట్లో నిరుపేదలు ఉంటారమ్మా. ఇప్పుడు పెద్ద పెద్ద
పేదలకే ఉన్నాడు పప్ప, పేదలకే ఉన్నాడు, పేదల వెనకాల ఉన్నాడు. రాజకీయం వ్యవస్థ పక్కకు పెట్టండి. మన ఇక్కడ ఏమంటారు బీబీఏ ఫంక్షన్ అలా మన చోటకూరు దగ్గర, సరపల్లి దగ్గర రోజు ఏం చెప్పిండు పప్ప?
సరిపోతుంది.
యూత్ రండి, యూత్ని తరలించండి, అందరు నేనే ఉండాలి, రాజకీయం విషయం కాదు, ప్రతి ఒక్కరు కళ్ళు తెరుచుకోండి అని చెప్పిండు. పేదలకు పక్కా ఉన్నాడు. నువ్వు ఇప్పుడు నాకు న్యాయం కావాలని వెళ్ళు, నువ్వు చెప్పు నీ బాధ, నువ్వెందుకు ఇప్పుడు నా నేనున్నా, నన్ను కాకు, నువ్వు ఇంటి దాకా సరే సిటీ పోతే కలవడు, మన సంగారెడ్డికి వస్తాడు, వీక్లో త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ వస్తాడు, వెళ్ళండి, నాతో తీసుకెళ్ళండి, ఉంటాము. మనమే అన్ని ఉంచుకోవడం తప్పు కదా సార్. అది మనం పోతేనే కదా తెలిసేది ఏదన్నా. నేను హామీ ఇయ్యా నేను చెయ్య అని చెప్పడం కాదు, నోట్లోకి వాద వస్తే పక్క చేసి తీరుతాడు, పక్క షూర్.
పక్కా షూర్.
హండ్రెడ్ గా two hundred percent bond paper పైన రాసిస్తా. మీరు కూడా నెక్స్ట్ ఇయర్ కల్లా నాకు కూడా మీరు అడగండి, ఇదే ఇంటర్వ్యూ మళ్ళీ తీసుకోండి మీరు నన్ను.
ఓకే.
పక్క షూర్, పక్క చేస్తాడు, మాట తప్పే వంశం కాదు వాళ్ళది, అంతే.
అంటే ఇప్పుడు జోగిపేటను ఏ విధంగా అభివృద్ధి చేయబోతున్నాను?
నాకు తెలియని చాలా ఉన్నాయి సార్, ఇప్పుడు తెలిసిన ఇంకా కళ్ళారా చూస్తున్నా.
అంటే ఇప్పుడు కీలకంగా జోగిపేటను పునర్వైభవం తేవాలి అని ఒక లక్ష్యంతో ఎక్కడ చూసినా సార్ మీటింగ్లో చెప్తున్నారు.
అవునవును అవునవును
కాబట్టి అవి కూడా మేము చూస్తున్నాం కాబట్టి మీడియాగా. కాబట్టి ఇప్పుడు కూడా సార్ ఆల్రెడీ మీకు, ఎందుకంటే ఒక కూతురులాగా చూస్తున్నారు కాబట్టి మీకు అనుభవం ఉండి ఉంటుంది.
అవును
అంటే నేను జనరల్ జనరల్ క్వశ్చన్ చేస్తున్నా, నేను ఏమన్నా అంటే సార్ ఇప్పుడు కూతురు అన్నప్పుడు ఆమెకు ఇప్పుడు త్రిషమ్మతో మీ సంబంధాలు ఉన్నాయి కాబట్టి త్రిషమ్మ ఆశీర్వాదం మీకు ఉంటుంది, సార్ ఆశీర్వాదం ఉంటుంది కాబట్టి కంపల్సరీ ఉంటుంది.
అవును. ఓకే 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 కంపల్సరీ సార్ బ్లెస్సింగ్ మాకు ఉంటుంది ఎప్పటికీ.
కాబట్టి మీకు కొద్దిగా తెలిసి ఉండాలని నేను అనుకుంటున్నా అట్లా.
ఏంది ఇప్పుడు అనుకున్న ఇప్పుడు మొన్న ఒక విషయం చిన్న విషయానికి ఇప్పుడు మనం మీటింగ్ వచ్చే రావడం జరిగింది. నేను అక్కడనే ఉన్నా, ఏమేమి అమ్మాలు అయిపోయినాయి అని అడిగిండు. ఇప్పుడు ఒక విషయం వినండి, అక్కడ ఉన్న జనాలకి ఏమేమి అమ్మాలు అయిపోయినాయి ఇంకేముంది, అది ఎంబడి ఎంబడి ఛాయ్ ఇచ్చేసాడు అన్నాడు. ఆయన నలుగురు ముందు అట్లనే ఉంటాడు, ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా మెచ్చుకోడు. చిన్న ఒక అంతెందుకండి, ఇప్పుడు ఒక విషయం చిన్న విషయం మాట్లాడవచ్చు మీతోటి.
చెప్పండి.
రిసెప్షన్ రోజు ఈ చిన్న చిన్న పనులు చేయడం లేదని అడుగు అడుగుతున్నారు. పెళ్లి రోజు కూడా వన్ పర్సెంట్ ఇంట్లో లేడు సార్. తాళి గట్ట మూడు టైంకు పెళ్లి రోజు మార్నింగ్ నుంచి కేటాయించండి ఈవినింగ్ వరకు.
ఓకే.
మళ్ళీ నెక్స్ట్ డే డిన్నర్, డిన్నర్ రోజు కూడా మనకి మార్నింగ్ పోలియో చుక్కలది ఉంది గవర్నమెంట్ హాస్పిటల్ రెండు ఉండే, అవి చేసి బిడ్డ డిన్నర్ అండి, అది బిడ్డ డిన్నర్ డిన్నర్ కూడా బిడ్డ డిన్నర్ ఫంక్షన్ పెట్టుకొని కూడా వచ్చే వరకు అన్ని ప్యాక్ చేసిండ్రు, చాలా ప్యాక్ చేసిండ్రు.
ఎస్.
జనాలు ఇట్లా రావాలి అట్లా రావాలి అక్కడ అంతా చేసిండ్రు. స్టేజ్ కరెక్ట్ లెవెన్ థర్టీ ఫైవ్కి స్టేజ్ ఎక్కిండు సంగుపేట దగ్గర. ఆడ మన టైం కూడా వేసుకున్నా లెవెన్ థర్టీ ఫైవ్కి స్టేజ్ వేసుకుని ఇక్కడ రెండు ప్రోగ్రామ్ కంప్లీట్ చేసుకుని అక్కడ వచ్చి రావడం జరిగింది.
టైమింగ్ కూడా చూసుకున్నారు. ఎస్.
వచ్చి ఒక్కొక్కరు మేము మండి పడి ఉంటే ఎవరి కోసం ఇది అంత వేసిండ్రు, నాకు జనాల బ్లెస్సింగ్ నాకు కావాలి, నా కూతురికి కావాలి, ఇవన్నీ ఎవరు వేసిండ్రు తీసేయండి, ఇవన్నీ తీసేయండి అని చెప్తే స్టేజ్ మీద ఒక్క పిఏ కూడా లేరు, ఎవ్వరు కూడా లేరు, వితౌట్ అందరు కూడా స్టేజ్ దిగిండ్రు. అప్పుడు నేను కళ్ళారా చూసిన. అప్పుడు కూడా మా కాలు గురించి మేమైనా బెండ్ అవుతున్నాం కానీ మార్నింగ్ నిలబడ్డాడు, ఈవినింగ్ సిక్స్ వరకు అక్కడనే నిల్చున్నాడు ఆయన. జనాల కోసం కాకపోతే ఏంది సార్, ఎక్కడన్నా చేయాలని కూడా చేస్తుండే కదా.
ఓకే.
నాకు అందోలు బిడ్డలు కావాలి, అందోలు బ్లెస్సింగ్ నాకు కావాలి. చేసుకోవాలంటే పెళ్ళి అక్కడ అయినప్పుడు డిన్నర్ అక్కడ కాకుండానా?
Yes yes.
మరి అదెందుకు ఆలోచిస్తలేరు? సారు మనవాడే, మనం అందరం కూడా సారు వాళ్ళమే, సార్కి ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉండాలి, సార్ను మనం మనము సార్ని అర్థం చేసుకోవాలి. కానీ మాట ఇస్తే తప్పదు సార్, ఇది పక్కా. జనాలకు కూడా దయచేసి చెప్తున్నా, తప్పుగా అస్సలు అనుకోకండి. వెంట జంట అన్నిట్లో ఉంటాడు, కష్టం ఉన్న చోట దామోదర్ రాజనరసింహ గారు ఉంటారు, అది పక్కా ఆశిస్తున్నా.
పక్క మహిళలకు రక్షణగా ఉండాలమ్మా. వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా మీరు సమస్యలు పరిష్కరించండి, కృషి చేయండి, నా దృష్టికి తీసుకురండి, లేకపోతే దిశ చెప్తే దిశ నాకు చెప్తుంది.
అవును అవును
ఆ విధంగా మీకు చెప్పింది కాబట్టి ఆ విధంగానే ఫాలో కావాలని చెప్తున్నాను.
అవును చెప్పింది.
నేను అంటే మీకు మీకు ఇంకో రకంగా ఆలోచించలేమో అట్లేం లేదు.
అవునవును అదే అదే లేదు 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 అట్లా ఏం లేదు, ఆలోచించడం ఏం లేదు, నువ్వు అడగడంలో తప్పేం లేదు. తాలేల్మా కూడా ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మనది ఉంది కాబట్టి నైంటీ పర్సెంట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ కూడా ఆశిస్తున్నా వస్తుంది కాంగ్రెస్
అంటే సార్ ఎవరు ప్రపోజల్ చేస్తే వాళ్ళకి విజయం కాదు.
కంపల్సరీ వస్తుంది.
Okay, thank you. మంచి అమూల్యమైన అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు సార్.
ధన్యవాదాలు అన్నయ్య.